అంతా బాగున్నప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉండడం ఎవరికైనా సాధ్యమే ఏముంది గొప్పతనం నా కణితి క్యాన్సర్ మాయమైపోతే నవ్వడం ఒక హిందువు నవ్వుతాడు ఒక ముస్లిం కూడా నవ్వుతాడు ఒక నాస్తికుడు కూడా నవ్వుతాడు క్రైస్తవుడికే ఉంది గొప్పతనం కానీ లోపల ఏమీ మాయం అవ్వకుండానే జబ్బు అలాగే పెట్టుకుని సఫర్ అవుతూ కూడా బయటికి నవ్వగలిగానంటే అది ఒక క్రైస్తవుడికి ఉంటుంది ఐ హావ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈరోజు నేను సిల్వర్ జూబ్లీ చేసుకున్నాను నాకు కిడ్నీ ప్రాబ్లం సిల్వర్ జూబ్లీ ఏరైతే నాకు నాకు పెళ్ళిక లేదు కాబట్టి ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ నాకు లేదు ఇదే నా ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ ఇట్ స్టార్టెడ్ ఇన్ నైన్టీన్ నైంటీ టూ మై ప్రాబ్లం విత్ కిడ్నీ నేను దాని దేవుడిని అడిగాను నువ్వు కోసం చచ్చిపోయావు నేనేం అడగలేను తీసేయమనుకో నేను అడగలేను నీకు ఇష్టమైతే తీసేయాలైతే ఉంచే బట్ నీ కృప నువ్వు నాకు చాలా